Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. జగదీశ్వరి హాల్లో కూర్చొని అందరినీ పిలిచి ఇలా చెప్తూ ఉంటుంది. ప్రతి ఏడాది దసరా పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. ఆయనకి దసరా పండుగ అంటే ఎంతో ఇష్టం. ఎప్పటి నుంచో ఈ పండుగని సంతోషంగా జరుపుకుంటాము. ఈ సంవత్సరం జరుపుకోవడానికి ఆయన ఏమో అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. అందుకని పండుగని సింపుల్గానే జరిపించాలని నేను అనుకుంటున్నాను అని చెప్పి జగదీశ్వరి చెప్పడంతో శ్యామల ఇలా అంటుంది. ఏంటి జగదీశ్వరి, నువ్వేనా ఇలా మాట్లాడేది? అన్నయ్య ఆ పరిస్థితిలో ఉన్నారు నిజమే, కానీ ఇక్కడ ఏం జరుగుతుందో అన్నయ్య అంతా చూస్తారు, అంతా వింటారు. ఆయన మనతో మాట్లాడకపోవచ్చు, కానీ జరిగేదంతా ఆయన చూస్తారు. ఇలాంటి సంతోషాలన్నీ కూడా అతను వింటేనే కదా మళ్ళీ తిరిగి ఆయన యథాస్థితికి రావడానికి అవకాశం ఉంటుంది. పండగ జరిపించనంటావేంటి? అలా ఏమీ కుదరదు, ఎప్పట్లాగే బాగా జరిపించాలి. పైగా ఈ చంద్రకళ వెళ్ళిపోయే రోజు కదా, అస్సలు ఆ రోజుని మిస్ కాకూడదు, బాగా జరిపించాలి అని అంటే, ఏంటి శ్యామల, చంద్రకళ ఏంటి అని అంటుంది. అయ్యో, అప్పుడే మర్చిపోయావా వదినా? చంద్రకళకి నేను ఇచ్చిన గడువు పూర్తయిపోతుంది కదా. రేపే దసరా, రేపే చంద్రకళ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయే రోజు. రాక్షసుణ్ణి చంపి ఆ అమ్మవారు విజయం సాధిస్తారు. అలాగే ఇంట్లో ఉన్న ఈ రాక్షసుని సాగనంపి మనం విజయం సాధించాలి కదా అని అంటుంది. ఇంకా అప్పుడు చంద్రకళ బాధపడుతుంది, విరాట్ కూడా బాధపడతాడు. ఏంటి రేపే చంద్రకళ వెళ్ళిపోవాలా? అసలు నేను ఎన్నాళ్ళు అసలు ఈ విషయాన్నే మర్చిపోయాను. చంద్రకళ ఎక్కడికి వెళ్తుంది అని అనుకున్నాను. కానీ రేపేనా ఆఖరి రోజు. ఇప్పుడేమో అత్తయ్య మాటని జవదాటలేను. అలాగని చంద్రాన్ని వదులుకునే పరిస్థితి అస్సలు లేదు. ఇప్పుడేం చేయాలి? ఎలాగైనా ఈ గండాన్ని నేను తప్పించాలి. చంద్ర లేకపోతే అస్సలు నేను ఉండలేను అని అనుకుంటూ ఉండగా చంద్రకళ కన్నీరు పెట్టుకుంటుంది. ఇంకా తర్వాత శాలిని, ఏంటి చంద్ర ఏడుస్తున్నావేంటి? అంతేలే, తప్పులు జరిగినప్పుడు నువ్వు అది అడగాలి. పిన్నిగారి దగ్గరకు వచ్చి, పిన్నిగారు నేను తప్పు చేశాను, నాది తప్పైపోయింది, నన్ను క్షమించండి, ఇంట్లో ఏదో ఒక మూల నన్ను ఉండనివ్వండి అని నువ్వు ఆ రోజే చెప్పి ఉంటే పిన్నిగారు ఈరోజు ఈ నిర్ణయం తీసుకునే వాళ్ళే కాదు. కానీ నువ్వేమో అహంకారానికి పోయి క్షమించమని అడగలేదు, తప్పు చేయలేదని ఓ తెగ బిల్డప్ ఇచ్చావు. కానీ ఏమైంది? నువ్వు తప్పు చేయలేదు అని నిరూపణ అవ్వలేదు. అది నిరూపణ అవ్వలేదంటే నువ్వు తప్పు చేసినట్టే కదా.
ఇప్పటికైనా మించిపోయింది లేదు. పిన్నిగారి కాళ్ళ మీద పడి నేను తప్పు చేశాను, మామయ్య గారికి పరిస్థితి రావడానికి కారణం నేనే, నన్ను క్షమించండి, కనీసం పని మనిషిలాగైనా ఇంట్లో ఉండనివ్వండి అని వేడుకుంటే పిన్నిగారు ఏమైనా అవకాశం ఇస్తారేమో అని అంటే చంద్రకళ ఇలా అంటుంది, శాలిని అలా నువ్వు కాళ్ళ మీద పడి అడుగుతావేమో, నేను అలా అడగను. ఎందుకంటే నేను తప్పు చేయలేదు. నిజంగా తప్పు చేసుంటే నేను క్షమాపణ అడుగుతాను. క్షమాపణ అడిగినంత మాత్రాన నా స్థాయి ఏమీ తగ్గిపోదు. కానీ నేను తప్పు చేయలేదు. చేయని తప్పుకి నేనెందుకు క్షమాపణ అడగాలి? అడగను. కాకపోతే ఇచ్చిన ఈ కొన్ని రోజుల్లో నా తప్పు లేదు అని నిరూపించుకోలేకపోయాను. నిజం అనేది ఎప్పటికైనా బయటపడుతుంది. నేను తప్పు చేయలేదు అన్నది రుజువవుతుందని అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. అయినా ఇప్పుడేమి నేను డీలా పడిపోవడం లేదు. ఇంకా నాకు 24 గంటల సమయం ఉంది. ఈ 24 గంటల సమయంలో ఏదైనా జరగచ్చు అని అనగానే కామాక్షి, ఏంటి ఇంకా ఆశలు పెట్టుకుంటున్నావా? పాపం ఎక్కడో ఆశలు ఇంకా బాగానే ఉన్నట్టున్నాయి. అమ్మ మహాతల్లి, ఇన్ని రోజుల్లో బయటపడని నీ నీతి నిజాయితీ 24 గంటల్లో బయటపడిపోతుందా? ఇంకా మా చెవిలో కాలీఫ్లవర్స్ కానీ పెట్టాలనుకుంటున్నావా ఏంటి? ఇంకా నీ వల్ల కాదు, తట్టబుట్ట సర్దుకో. ఓ తట్టబుట్ట నీకెక్కడున్నాయిలే సర్దుకోవడానికి? ఒంటి మీద ఉన్న ఒక్క జతతో ఇంట్లో అడుగు పెట్టావు, ఇప్పుడు కూడా అలాగే వెళ్ళాలి. నువ్వు ఇంట్లో నుంచి పోతే మా అన్నయ్య కోలుకుంటాడు, నా మేనల్లుడికి కూడా ఓ దారి దొరుకుతుంది, నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అని అనగానే ఇంకా జగదీశ్వరి, ఏంటి కామాక్షి పండగ పూట ఏంటి వాదనలు? తను 24 గంటలు టైం ఉందని చెప్పింది కదా, అది కూడా తప్పేనా? మీరన్నట్టు ఎన్ని రోజుల్లో ప్రూవ్ అవ్వలేదు, ఇంకొక రోజులో ప్రూవ్ చేసుకోలేదు అంటున్నారు. చేసుకుంటుందో చేసుకోదో ఇంకా చూడాలి కదా. చూడకముందే ఏంటి గొడవలు? ఇంట్లో అసలు మనశ్శాంతే లేదు. పండగ రోజైనా కాస్త నోర్లు మూసుకొని ఉంటే బాగుంటుంది, మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది అని జగదీశ్వరి అనడంతో సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందరూ. ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఒక్కసారి అత్తయ్యతో నేను మాట్లాడతాను, చంద్రది తప్పు లేదని నేను చెప్తాను, వాళ్ళ పెదనాన్న తప్పు చేశాడు కానీ అందులో చంద్రకి భాగం లేదని చెబుతాను. ఖచ్చితంగా నా మాట అత్తయ్య వింటుంది, నా మాట విని చంద్రని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వదు అని చెప్పేసి అనుకుంటూ వాళ్ళ అత్తయ్య గురించి వెతుకుతూ ఉండగా బయట బాల్కనీలో ఫోన్ మాట్లాడుతూ నిలబడి ఉంటుంది. అత్తయ్య మీరెక్కడున్నారా? మీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను అని అంటే, నా కోసం ఇల్లంతా వెతుకుతున్నావా? ఏంటి విరాట్, నాతో ఏదైనా మాట్లాడాలా అని అంటుంది. అవునత్తా, నీతో మాట్లాడాలి అని అంటే, సరే చెప్పు అని అంటుంది. ఇక్కడ కాదత్తా, బయట పెరట్లో మాట్లాడుకుందాం.
అని అంటాడు. సరే అని చెప్పి అక్కడికి వెళ్తుంది. చెప్పు, ఏంటి మాట్లాడాలన్నావు? కొంపదీసి ఆ చంద్ర గురించి కాదు కదా? చంద్ర గురించి అయితే నాతో మాట్లాడ్డాలు ఏమీ లేవు. నేను నిర్ణయం ఎప్పుడో తీసుకున్నాను. మీ కుటుంబానికి ఏది మంచో ఏది చెడో మీకు కూడా తెలీదు, నాకే తెలుసు. అందుకే మీ అమ్మకి తన మీద కంటే నా మీదే నమ్మకం ఎక్కువ. నేనేం చేసినా మీ ఇంటి బాగు కోసమే అని తనకి బాగా తెలుసు. చంద్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కూడా అందులో భాగమే. తను వెళ్ళిపోతే మీకు పట్టిన దరిద్రం వదులుతుంది. దీని గురించి నువ్వు నాకేదైనా చెప్పాలనుకుంటే చెప్పొద్దు, నేను వినను. మా అన్నయ్య ప్రాణాలు నాకు ముఖ్యం. అన్నయ్యకు ఆ పరిస్థితి రప్పించిన వాళ్ళని శిక్షించడం అది నా లక్ష్యం. దాని గురించి నువ్వు నన్ను ఎదిరిస్తే ఈ అత్తయ్యతో మీకు సంబంధమే ఉండదు అని చెప్పి అంటుంది. అది కాదత్తా, నేను చెప్పేది కాస్త వినత్తా అని అంటే, ఇక చాలు ఆపు, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో నాకు అర్థమైంది. చంద్రకళ ఏ తప్పు చేయలేదు, వాళ్ళ పెదనాన్నకి తనకి ఏ సంబంధం లేదు, తను ఇక్కడే ఉంటుంది అని చెప్పడానికి వచ్చావు కదా. నాకు తెలుసు, కానీ అలా ఎప్పటికీ జరగదు. అసలు వరదరాజుల విషయం పక్కనుంచు. మా అన్నయ్య కోమాలోకి వెళ్ళిపోవడానికి వరదరాజుల కుటుంబం ఓ కారణమైతే, రెండోసారి మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోవడానికి చంద్ర కారణం కాదా? కోమా నుంచి కోలుకున్న వ్యక్తిని నిర్లక్ష్యంగా గాలి కొదిలేసి కిందికి వచ్చింది. అంత నిర్లక్ష్యంగా తను ఎందుకుంది? కావాలనే ఉంది. అదే వాళ్ళ నాన్నకో వాళ్ళ పెదనాన్నకో అలా జరిగితే ఒంటరిగా వదిలి వచ్చేదా? లేదు కదా, రాదు. కానీ ఇప్పుడెందుకు వచ్చింది? మళ్ళీ అన్నయ్య కోమాలోకి వెళ్ళిపోవడానికి ఎందుకు కారణమైంది చెప్పమంటావా? తన బండారం ఎక్కడ బయట పడుతుందో అని మళ్ళీ అన్నయ్య కోమాలోకి వెళ్ళిపోయేలా చేసింది. అసలు అన్నయ్య కింద పడిపోయాడో తనే తోసేసిందో మనకేం తెలుసు అని చెప్పి అనగానే, అత్తయ్యతో ఇంక నేను ఎన్ని చెప్పినా అనవసరం. అత్తయ్య నా మాట వినే ఉద్దేశమే తనకి లేదు. నేనేమో చంద్ర గురించి చెప్పాలనుకున్నాను, కానీ చంద్ర గురించి ఇంకా దారుణంగా అత్తయ్య మనసులో ఉన్నప్పుడు నేను ఎన్ని చెప్పినా అనవసరం. ఇప్పుడు వాదిస్తే గొడవైపోతుంది, బంధం ముక్కలైపోతుంది. దానికంటే ఇప్పుడు నేను మౌనంగా ఉండడమే మంచిది అని అనుకొని, సరే అత్తయ్య మీ ఇష్టం అనుకొని వచ్చేస్తాడు. ఇంకా తరువాత చంద్రకళ రూమ్లో బట్టలవన్నీ మడతపెడుతూ కబోర్డ్ని శుభ్రం చేస్తూ ఉంటుంది. అది చూసిన విరాట్ ఆశ్చర్యపోతాడు. ఏ ఏం చేస్తున్నావు, ఇంత తాపీగా ఉన్నావేంటి? బట్టలవన్నీ బ్యాగులో సర్దుతున్నావా? బ్యాగులు కూడా ఇక్కడేమీ లేవేంటి, ఏంటిది అని అంటే, బావా పండగొస్తుంది కదా అందుకని అంత శుభ్రంగా ఉంచుతున్నాను, ఇది ఎంతైనా మన బెడ్రూమ్ కదా బావా అని అంటుంది. చంద్ర నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? ఇందాక మా అత్తయ్య ఏమందో విన్నావు కదా, రేపు ఈ టైంకి ఏం జరుగుతుందో కూడా ఊహించలేకపోతున్నాను. ఏదేమైనా చంద్ర, నువ్వు వెళ్ళిపోతే నేను తట్టుకోలేను. నువ్వు నాతో పాటే ఉండాలి. కానీ అది జరగదని నాకు అనిపిస్తుంది అని అంటే, ఎందుకు జరగదు బావా, అదే జరుగుతుంది. ఒక్క క్షణంలోనే ఏదైనా జరగచ్చు. అలా నేను తప్పు చేయలేదు అని నిరూపణ అవ్వచ్చు. పిన్నిగారే నన్ను ఉండమని చెప్పచ్చు. అందుకనే నేను ఎంత సంతోషంగా ఉన్నాను అని అంటే, చంద్ర ఇంకా నువ్వు పిచ్చిదానిలాగా ఆలోచిస్తున్నావు. గడువు ముగిసిపోతుంది. రేపు ఈ టైంకి ఏం జరుగుతుందో అని బాధపడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత చంద్రకళ పూజ గదిలోకి వెళ్ళి దేవుణ్ణి మొక్కుకుంటుంది. నేను ఏ తప్పు చేయలేదు అని మీకు తెలుసు, నాకు తెలుసు. అదే నిజం ఏ రకంగా మీరు నిరూపిస్తారో, పిన్నిగారికి ఎలా తెలియజేస్తారో అంతా మీ ఇష్టం. ఈ నిజం కానీ నిరూపణ అవ్వకపోతే నేను ఒక తప్పుడు మనిషిగా వీళ్ల మధ్య మిగిలిపోతే నన్ను నువ్వు బ్రతికించద్దు, నన్ను ప్రాణాలతో ఉంచద్దు, నన్ను నువ్వు బలి తీసుకో. తప్పుడు మనిషిగా మిగిలిపోయే కంటే చనిపోవడమే మంచిది. ఏ నిర్ణయమైనా నీదేనమ్మా అని దేవుడికి దండం పెట్టుకుంటుంది చంద్రకళ. ఇదిలా ఉండగా ఇంకో పక్కన శాలిని వాళ్ళమ్మతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళమ్మ ఇలా అంటుంది, బేబీ ఇంకా కొన్ని రోజులు ఓపిక పట్టు. ఓపిక పట్టిన తర్వాత అల్లుడు గారు నీ చెప్పు చేతల్లోకి వస్తాడు, ఖచ్చితంగా వచ్చే తీరుతారు. మీ అత్తయ్య ఇప్పుడు చంద్ర ఎలాగో వెళ్ళిపోతుంది కాబట్టే విరాట్ పిచ్చివాడైపోతాడు. విరాట్ పిచ్చివాడైపోతే ఆ బిజినెస్ అంతా నీ భర్త చేతుల్లోకి వస్తుంది. నీ భర్త కూడా చేతకానివాడు కాబట్టే ఆ బిజినెస్ నీ చేతుల్లోకి వస్తుంది. ఇప్పటికే కూరలు పీకిన పాములాగా మీ అత్త తయారైంది. మీ అత్త ఏమీ చేయలేదు. ఇంకా నువ్వు కొన్ని రోజులు ఓపిక పట్టావంటే ఇంట్లో పెత్తనమంతా నీదే. మహారాజువి రాణివి అన్నీ నువ్వే అవుతావు. చెప్పు, ఇప్పుడు చెప్పు. ఓపిక పడితే ఇదంతా జరిగితే నువ్వే కదా హ్యాపీగా ఉంటావు. ఓపిక పట్టనంటావేంటి అని అంటే, మమ్మీ నీకే నువ్వెన్ని మాటలైనా చెప్తావు, కానీ ఇక్కడ నేను భయపడి చేస్తున్నాను. మావయ్య గారిని కర్ర పెట్టి తల మీద కొట్టింది నేనే. మావయ్య గారు ఎప్పుడు కోలుకొని ఆ విషయం ఎప్పుడు చెప్తారా అని నా గుండెని చేతుల్లో పట్టుకొని బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నాను అని అంటుంది. ఆయన కోమా నుంచి బయటకు వచ్చేది ఉండదు, ఆ నిజం కక్కేది ఉండదు. నువ్వెందుకు భయపడతావు బేబీ అని అంటూ ఉంటుంది. వీళ్ళ మాటలు క్రాంతి వింటాడు. విని చాలా ఆవేశంతో ఊగిపోతాడు. శాలినిని అస్సలు నేను క్షమించకూడదు. తను పగబట్టిన పాము నా తండ్రి మీద విషం కక్కుతుంది. తను మా నాన్నని కోమాలోకి వెళ్ళిపోయేలా చేసిందా?
అలాంటి రాక్షసిని ఇంట్లో ఉండనివ్వకూడదు, ఇక్కడి నుంచి పంపించేయాలి. లేదు లేదు, ఈ లోకం నుంచే పంపించేయాలి, చంపేస్తాను, అస్సలు నేను శాలినిని క్షమించను అని చెప్పేసి కోపంతో గన్ను తీసుకొచ్చి ఇంకా శాలిని దగ్గరకు వస్తాడు. శాలినికి గన్ను ఎక్కు పెట్టడంతో శాలిని షాక్ అవుతుంది. ఏంటి క్రాంతి, ఏమైంది, గన్ను తెచ్చావేంటి అని ముందుకి నడవబోతూ ఉండగా, నువ్వు నడవద్దు, అక్కడే ఆగిపో, లేదంటే షూట్ చేసేస్తాను అని అంటాడు. ఏమైంది, ఎందుకు ఇలా అని అంటూ ఉండగా, నువ్వేం చేసావో నాకు తెలియదు అనుకుంటున్నావా? తప్పుల మీద తప్పులు, ఎన్ని తప్పులు చేస్తావే, ఇంకా ఎంతమందిని మాయ చేస్తావు, నా కుటుంబం మీద ఎందుకు విషం చిమ్ముతున్నావు అని అరుస్తాడు. నేనేం చేశాను క్రాంతి, నాకు చాలా కంగారుగా ఉంది, ప్లీజ్ క్రాంతి అని అంటూ ఉండగా ఇంతలోపు జగదీశ్వరి వస్తుంది. అదంతా చూసి షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి క్రాంతి చెంప పగలగొట్టి ఆ గన్ను చేతిలోకి తీసుకొని చేయి పట్టుకొని ఇక దూరంగా ఓ చోటికి తీసుకువెళ్తుంది. పైకి మేడ మీదకి తీసుకువెళ్ళి, ఏం జరిగిందిరా, ఎందుకు ఇలా తయారయ్యావు, పిచ్చి వల్ల తయారయ్యావు, తన్ని ఎందుకు చంపాలనుకుంటున్నావు, ఇష్టం లేకపోతే విడాకులిచ్చి పంపించేయచ్చు కదా, కానీ ఎందుకు ఇలా నువ్వు మూర్ఖుల్లా తయారయ్యావు, తనని చంపేసి హంతకుడిగా మిగిలిపోయి జైల్లో మగ్గుతూ ఉంటావా, నువ్వు చేసిన పనికి నేను ఇంకా ప్రాణాలతో ఉంటాననుకుంటున్నావా, ఎందుకు ఇలా తయారయ్యావు, నా కడుపున చెడ పుట్టావు, మీ నాన్న ఇలా కోమాలోకి ఎందుకు వెళ్ళారా అని నేను రోజు బాధపడుతున్నాను, కానీ నేను కూడా అలాగే వెళ్ళిపోతే బావుండు, ఇదంతా చూడలేక నేను కూడా చాలా నరకం అనుభవిస్తున్నాను, ఆయనే ప్రశాంతంగా ఉన్నారేమో అనిపిస్తుంది, నేను కూడా అలాగే అయిపోతే బావుండు అని ఏడుస్తుంటే అమ్మా అంటూ కాళ్ళ మీద పడతాడు క్రాంతి. ఎందుకు ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నావు, నేను కానీ రాకపోయుంటే ఒక్క క్షణంలో ఏం జరిగేది, ఈ గుడి లాంటి ఇంట్లో హత్య జరిగేది, రక్తపాతం జరిగేది అని అంటుంది. అమ్మా, నేనేమీ కావాలని అలా చేయలేదు, తను చేసిన పనికి నాకంత కోపం వచ్చింది. తనేం చేసిందో తెలుసా, నాన్నగారు కోమా నుంచి కోలుకున్న తరువాత తల మీద కర్రతో కొట్టింది. బలంగా కొట్టడం వల్ల నాన్నగారు కోమాలోకి వెళ్ళిపోయారు. ఇంతకాలం చంద్ర వదిన వల్ల నాన్న కింద పడిపోయి కోమాలోకి వెళ్ళిపోయారనుకుంటున్నాము, కానీ అది నిజం కాదు. శాలిని కొట్టడం వల్ల నాన్నగారు మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయారు. అలాంటి తనని నేను ఎలా క్షమించాలి? నాన్నని నాకు కాకుండా చేసిన తనతో నేను ఎలా జీవితం సాగించేది? అందుకనే తను చచ్చిపోతే ఈ సమస్యలన్నీ తీరిపోతాయని చంపేయాలనుకున్నానమ్మా అని ఏడుస్తాడు. ఇంకా మాటతో జగదీశ్వరి షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు చెప్పేది? ఈ విషయం నీకెలా తెలిసింది? నువ్వు చూసావా? నువ్వు ఎవరైనా నీకు చెప్పారా? కళ్ళతో చూడంది దేన్ని నమ్మకూడదు.
గిట్టని వాళ్ళు రకరకాలుగా చెబుతారు నాన్న, వాటిని నమ్మకూడదు. శాలిని అలా చేసి ఉండదు అని అంటే, అమ్మా నా కళ్ళారా నేను చూశానమ్మా, నేను విన్నాను కూడా. శాలిని వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది, ఇంట్లో జరిగినవన్నీ పూసగుచ్చినట్టు చెప్పింది. ఆ రోజు ఏం జరిగిందో వాళ్ళ అమ్మతో చెప్పడం నా చెవులతో నేను విన్నాను, నా కళ్ళారా నేను చూశాను అని అంటే అప్పుడు జగదీశ్వరి నమ్ముతుంది. తను చేసిన తప్పుకి ఎక్కడ మళ్ళీ పశ్చాత్తాప పడిందో అని క్షమించి చాలా పెద్ద తప్పు చేశాను. అలా క్షమించినందుకు నా భర్తని నాకు కాకుండా చేస్తోంది. అలాంటి తనని క్షమించే పనే లేదు. క్రాంతి, నువ్వు శాలినికి విడాకులివ్వు. తనంతట తానుగా విడాకులు ఇచ్చి వెళ్ళిపోయేలాగైనా నేను చేస్తాను. నువ్వొక్కరోజు ఓపిక పట్టు. దసరా పండుగ అయిపోయిన మరుక్షణం ఏం జరుగుతుందో నువ్వే చూస్తూ ఉంటావు కదా. నీ చేతికి ఎందుకు నాన్న రక్తం అంటించుకోవటం? అలాంటి తను ఇంట్లో ఉండటానికి అర్హత లేదు. తనని నేనే పంపించేస్తాను. మన కుటుంబంతో తనకి బంధమే వద్దు, సరేనా? అప్పటి వరకు నువ్వు ఓపికతో ఉండు, నువ్వు ఎలాంటి పిచ్చి పనులు చేయొద్దు అనేక కొడుకు దగ్గర మాట తీసుకుంటుంది జగదీశ్వరి. ఇక తర్వాత ఏడుస్తూ బాధపడుతుంది. రెండవ రోజు దసరా పండుగ కావడంతో ఇంట్లో ఏర్పాట్లవన్నీ శ్యామల చేయిస్తూ ఉంటుంది. చాలా బాగా జరిపిస్తూ ఉంటుంది. ఇంకా ఏంటి ఈవిడ గారు వెళ్ళడానికి ఇంకా టైం ఉందనుకుంటుందేమో, 24 గంటల్లో ఏదైనా జరగచ్చు అని తలపొగరుగా సమాధానం చెప్పింది కదా. 23.5 గంటలు అయిపోయింది, ఇంకా అరగంట మాత్రమే ఉంది. బట్టలు సర్దుకోవడానికి కూడా సరిపోదు ఈ టైం అని అనుకొని, ఏయ్ ఇంకా కిచెన్లో ఏం చేస్తున్నావే, పోయి బ్యాగు తెచ్చుకో వెళ్ళు అని అంటుంది. ఇంకా చంద్రకళ పైకి వెళ్ళి ఆ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఎలాంటి బట్టలతో అయితే వచ్చిందో అవే బట్టలు ఒంటి మీద వేసుకుంటుంది. చేతిలో ఓ పర్సు కానీ ఏమీ ఉండదు. బట్టలు కేవలం ఒంటి మీద అప్పటి బట్టలే వేసుకొని అలా నడుస్తూ అజ్ఞాతంలోకి చూసుకుంటూ మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు జగదీశ్వరి, ఏంటి ఇంకా నువ్వు ఇలాగే ఉన్నావు, వెళ్ళి బట్టలు మార్చుకొనిరా, పట్టు చీర కట్టుకో, నువ్వు విరాటు అమ్మవారికి పూజ జరిపించాలి అని అంటుంది. ఏంటి జగదీశ్వరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మాట్లాడేది నీకు అర్థమవుతుందా అని అంటే, అంతా అర్థమయ్యే మాట్లాడుతున్నాను అని అంటుంది. ఏం అర్థమైంది వదిన నీకు? నీ అన్న కూతురంటే నీకు చాలా ప్రేమ అని అర్థమవుతుంది. తనెంత తప్పు చేసినా తనని నువ్వు బరాయిస్తావేమో కానీ నేను బరాయించను. నిజానికి తనతో పాటు నువ్వు కూడా వెళ్ళిపో.
అని అనబోతూ ఉండగా అప్పుడు ఇలా అంటుంది జగదీశ్వరి, శ్యామల, నా మీద కోపంతో నువ్విలా అనడం లేదు, నాకు తెలుసు, నేను నీ బాధని అర్థం చేసుకున్నాను. కానీ చంద్రకళ వల్ల ఆయనకు పరిస్థితి రాలేదు. చంద్రకళ వల్ల ఆయన కోలుకున్నారే కానీ ఆయన కోమాలోకి వెళ్ళడం జరగలేదు అని అంటుంది. ఏం నువ్వు మాట్లాడేది? నిన్నటి వరకు తన మీద కారాలు మిరియాలు నూరేవు కదా, సడన్గా తను తప్పు చేయలేదు అంటున్నావేంటి అని అంటే, అవును శ్యామల, నిజమే చెప్తున్నాను, చంద్రకళ ఏ తప్పు చేయలేదు. తను తప్పు చేయలేదు అంటానికి నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఒక్క 2 రోజులు నువ్వు ఓపిక పడితే ఆ సాక్ష్యాధారాలేంటో నేను నీకు చూపిస్తాను. ఈరోజు పర్వదినం, ఈరోజు ఇంట్లో గొడవలు జరగడం నాకు ఇష్టం లేదు. అందుకనే ఆ నిజం నేను ఇప్పుడు బయట పెట్టడం లేదు. ఆ నిజమేంటో బయట పెట్టిన తరువాత చంద్రకళని నువ్వే క్షమాపణ అడుగుతావు. నా మాటల మీద నమ్మకం ఉంటే తనని ఎక్కడ ఉండనివ్వు, లేదంటే నీ ఇష్టం అని అంటే, వదినా నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే ఖచ్చితంగా అందులో నిజం ఉండే ఉంటుంది. పొరపాటుగా కూడా నువ్వు నాతో తప్పుగా మాట్లాడవు, అబద్ధాలు కూడా మాట్లాడవు. ఇంత నిక్కచ్చిగా చెప్తున్నావంటే ఏదో ఉండే ఉంటుంది. నీ మీద నమ్మకంతో ఒక్కరోజు నేను ఓపిక పడతాను. ఆ నిజమేదో ఈరోజు చెప్పనంటున్నావు కాబట్టే, ఈ ఒక్కరోజు పండుగ కాబట్టే వదిలేస్తున్నాను. బయట వాళ్ళని పేరంటానికి పిలిచి వాళ్ళని ఇంటికి ఆహ్వానించి తాంబూలాలు ఇచ్చి మర్యాదలు చేస్తాం. అలాగే ఈరోజు చంద్రకళ ఉంటుంది అంతే అని అంటుంది. ఇది వాటి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? చంద్రకళ తప్పు చేయలేదు అన్న నిజాన్ని శాలిని ఏం చేసిందో ఆ నిజాన్ని శ్యామలతో జగదీశ్వరి చెబుతుందా? తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.